హాయ్ అండి, ఈరోజు ఎంతో రుచికరమైన సులభంగా చేసుకునే బెల్లం కొబ్బరి దిబ్బ రొట్టె ఎలా వేసుకోవాలో చూసేద్దాం. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం. ముందుగా మనకు కావాల్సినవి నానబెట్టుకున్న మినప్పప్పు, బియ్యం, కొబ్బరి, బెల్లం. కనీసం నాలుగైదు గంటలైనా బియ్యం మినపప్పు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యం మినపప్పుని శుభ్రంగా కడుక్కొని ఇలా జార్లో వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని పప్పుని మిక్సీ పట్టుకుందాం. పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లో వేసుకుందాం. తర్వాత అదే జార్లోకి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరిని అదే బౌల్లో వేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక కప్ బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తురుముని వేసుకొని బాగా కలుపుకుందాం. కొబ్బరి బెల్లం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత గీ వేసుకుందాం. ఇక్కడ మీరు గీ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను గీ వేసుకున్నాను. ఇక్కడ రెండు గరిటెల పిండిని తీసుకొని దోశలాగా వేసుకుందాం. మరీ పలుసుగా కాకుండా మరీ మందంగా కాకుండా మేము ఇలా వేసుకున్నాం. ఇలా రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకున్నాను. తర్వాత సర్వ్ చేసేసుకున్నాం. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే కొబ్బరి బెల్లం దిబ్బ రొట్టె రెడీ. ఇంకా సర్వ్ చేసేసుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.